ఆహారం మన జీవితంలో ఒక ముఖ్యమైన భాగం. ఇది మతపరమైన, సామాజిక, సాంస్కృతిక నమ్మకాలతో ముడిపడి ఉంటుంది. ముఖ్యంగా హిందూ మతంలో ఆహారం అన్న పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తారు. ఇది దేవుళ్ళు మనుషులకిచ్చిన వరంగా నమ్ముతారు. అందుకే ఆహారాన్ని గౌరవిస్తుంటారు. అన్ని దానాల్లో అన్నదానం ఎంతో శ్రేష్టమైందంటుంటారు పెద్దలు. సాధారణంగా కొందరు తమ భోజనం అయిన తర్వాత శకునాలకు ఆహారం పెడుతుంటారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడులో ఈ సంప్రదాయం ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఎందుకు పెడతారు? ముందు శునకానికి ఆహారం పెడితే దీని వెనుక కారణమేంటి? పండితులు ఏమంటున్నారు ఇప్పుడు చూద్దాం. హిందూ మతంలో కుక్కను యమదూతగా పరిగణిస్తారు. యముడు మరణ దేవుడని నమ్ముతారు. శునకం అతనితో సంబంధం కలిగి ఉంటుందని చెప్తారు. మతపరమైన దృక్పథం ప్రకారం కుక్కకు మన భోజనం చివర్లో చిరుతిండి భోజనం పెట్టడం పుణ్యం లభిస్తుంది. జీవితంలో ఆనందం, శాంతి లభిస్తుందంటారు. శునకానికి ఆహారం పెట్టడం వల్ల మనకు ఆశీర్వాదాలు లభిస్తాయని పురాతన కాలం నుండి నమ్ముతారు. యమరాజు దూతకు ఆహారం పెట్టడం వల్ల మరణ భయం తగ్గి జీవితంలో సమతుల్యత వస్తుందని చాలా మంది నమ్ముతారు. కొంతమంది దీని నేటిని నమ్ముతారు. శునకాలు ఎప్పుడూ విధేయత, ప్రేమకు చిహ్నమని చెప్తారు. తమ యజమానులపై విధేయత, నమ్మకాన్ని ప్రదర్శిస్తాయి. మన భోజనంలో చివరి భాగాన్ని కుక్కకిచ్చినప్పుడు అది మన కరుణ, స్నేహ, సేవకు చిహ్నంగా మారుతుంది. ఇది మంచి అలవాటు మాత్రమే కాదు, చుట్టూ ఉన్న జంతువుల పట్ల కరుణ, గౌరవం యొక్క సందేశాన్ని కూడా పంపుతుంది. కుక్కకు ఆహారం ఇవ్వడం వల్ల ప్రతికూల శక్తి నాశనం అవుతుంది. ఆహారం పెట్టడం వల్ల ఇంట్లో ఉన్న చెడు శక్తులని నశిస్తాయని నమ్ముతారు. ముఖ్యంగా శనివారం, అమావాస్య రోజుల్లో కుక్కలకు రోటీలు, బెల్లం తినిపించడం ద్వారా శని పితృదోషం పోతుందని నమ్ముతారు. ఇంటికి సానుకూల శక్తి వస్తుందని నమ్ముతారు.